Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను పెరుగు వడ చూపిస్తున్నానండి. ఇది నేను పిల్లలకి స్కూల్కి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి పెరుగండి. ఈ పెరుగు నేను గంటితో బాగా కలిపి పెట్టేశాను. దీనిలో ఏమి వేయలేదు. ఉల్లిపాయ ఒకటి చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను వడకి మాత్రం మనకి గారెపిండి ఉంటుంది కదండి, నేను ఆ గారెపిండే వాడుతున్నాను. ఇప్పుడు పెరుగులో నేను కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టేశాను. పెరుగుకి పోపు వేస్తున్నాను. బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆనియన్ చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న వేసి ఒకసారి కలిపేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసి అందులో నేను మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గించుకొని కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు నేను దీన్ని మనం పెరుగు కలిపి పెట్టేసాం కదా, ఉప్పు పసుపు, అందులో ఈ పోపునంతా వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం వడలు అనేది మన ఇష్టం అండి, మన ఇష్టం వచ్చిన సైజులో వేసుకోవచ్చు. నేను పిల్లలకి బాక్స్ పెడుతున్నాను కాబట్టి నేను చిన్న సైజు గారెలు వేస్తున్నానండి. ఈ గారెలు వేసుకున్న తర్వాత మనము రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం పిల్లలకి లంచ్కి కానివ్వండి, టిఫిన్కి కానివ్వండి, చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత అవన్నిటిని నేను వాటర్ ఉన్న బౌల్లో తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వడలు కొంచెం సేపు వాటర్లో నానాలి. నానినప్పుడు మనము మనకి వడ అనేది బాగా మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ వడలన్నిటినీ నేను పెరుగు పోపేసి పెట్టేశాం కదండి, ఈ దీనిలో వేస్తున్నాను. ఈ వాటర్లో ఉన్న వడని ఒక్కొక్కటిగా తీసి దానిలో ఉన్న వాటర్ని నేను బాగా పిండి ఆ వడని పెరుగులో వేస్తున్నాను. ఇలా వేసి కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ ఈ పెరుగులో నానాలండి. నానితే మనకి ఈ వడ అనేది జ్యూసీగా బాగా వస్తుంది. ఇలా అన్ని వడలు ఈ పెరుగులో వేసి మనం బాగా ఈ పెరుగు అనేది వడ మీద వేసుకుంటూ ఒక అరగంట సేపు నానితే సరిపోతుందండి. అరగంట తర్వాత నేను పిల్లలకి బాక్స్కి పెట్టేస్తున్నాను. ఈ వడని బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర పైన చల్లేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.